హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి టైం 2 అయింది. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచాను, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కాబట్టి నేనైతే పూజ చేసుకున్నాను కదా, వంట అనేది స్టార్ట్ చేద్దాం అనేసి ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఇప్పుడు వంట అనేది ఆల్మోస్ట్ తాలింపు గట్ట పెట్టేశాను, అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఐటమ్స్ నేను ఏమేం చేస్తున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. మీరందరూ కూడా వ్రతం చేసుకుంటున్నారా? ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇప్పుడైతే మా కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఏమేమి ఐటమ్స్ నేను చేస్తున్నాను, ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూపించేస్తాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. కిచెన్లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే పప్పు అయితే వేసేసాం అన్నమాట, గారెలకి అలాగే బూర్లకి రెండిట్లకి. ముందు గారెల పిండి అయితే తీసేసాను, ఇంకా బూర్లకి అయితే ఆడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తోపు రెడీగా ఉంది బూర్లు వేయడానికి. ఇంకా పులిహోరకి పోపు అనేది కూడా ఫ్రై చేసి ఉంచేసాను. పోపులన్నీ అరిటాకులు రెడీగా ఉన్నాయి. వండినవన్నీ అరిటాకులో పెట్టి అమ్మవారి దగ్గర పెట్టడానికి ఇంకా పులిహోర పోపు అనేది పెట్టేశాను. నేనైతే 2 గంటలకు లేచానండి. తెల్లారేసరికల్లా వంటలన్నీ అయిపోయి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అనేది చేసేసుకుందాం అనేసి చూద్దాం ఎన్ని గంటలకు అవుతుందో. నాకు వంట అంతా అయిపోయి పని అయ్యేసరికల్లా 6 అయ్యింది. ఇప్పుడైతే నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యాను. ఇంకా పట్టీలు చేపించుకున్నాను నేను. ఇవి పూజ దగ్గర పెట్టి నేను పెట్టుకుంటాను. అలాగే ఈ లాకెట్ కూడా కొత్తది తీసుకున్నాను. ఈ శారీ కూడా కొత్తదే. మీకు శారీస్ అనేది చూపించలేదు నేను, కొంచెం బిజీగా ఉందన్నమాట. ఇంకా వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా దేవుడి కాడ పూజ చేసుకోవడానికి కూడా అన్నీ సర్దేసుకున్నాను. అన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చాను అన్నమాట. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేయడమే. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఒకసారి మీకు కూడా చూపించేసి నేను పూజ అనేది స్టార్ట్ చేసేస్తాను అన్నమాట. మీరే విధంగా చేసుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. శనగలు, ఇంకా కుడుములు, పరవాన్నం, సలివిడి వడపప్పు, బూర్లు, పులిహోర, గారెలు, అన్నీ ఫ్రూట్స్, ఇంకా అరటిపళ్ళు, పత్తుర్లు అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి దీపారాధన చేసి పూజ అనేది స్టార్ట్ చేయడమే. చూసారు కదా, నేనైతే పూజ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను అన్నమాట. అన్నీ ముందుగా సర్దేసుకున్నాను. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తే పూజ అనేది ఎన్ని గంటలకు అవుతుందో. పూజ అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళాలి.
ఇప్పుడైతే మా గ్రామ దేవత గుడికి వెళ్ళి సాయంత్రం శనగలు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే మంచిగా పూజ చేసేసుకుంటాను. మీరు ఏ విధంగా చేసుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాను. ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూసేయండి. నేను ఇంకా పసుపుతో అమ్మవారిని అయితే చేస్తాను ఈ విధంగా. నేను ఎప్పుడూ ఈ విధంగానే చేసుకుంటాను. అయితే పసుపుతో అమ్మవారిని ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఇంకా నేను ఎలా అయితే దేవుణ్ణి ఇలా అలంకరించుకున్నాను. ఇంక ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది సారీ. పూజ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదండి. సో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. నా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. పట్టీలు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసేసుకున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. పూజ చేసుకున్న తోరణాలు అవి కట్టుకుని మెడలో తోరణం వేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసిన తర్వాత హాయ్ అండి, ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది అన్నమాట. ఇంకా నేను శనగలు పెట్టడానికి రెడీ అయిపోయాను. నేను వచ్చేసి ఈ డ్రెస్సు జ్యోతి కలెక్షన్ నుంచి అయితే తీసుకున్నాను. డ్రెస్ అయితే చాలా బాగుందండి. నేను ఇది ఫుల్గా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా డ్రెస్ అయితే కంఫర్ట్గానే ఉంది నాకు. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చింది. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో ఇప్పుడైతే నేను శనగలోకి పిలవడానికి వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. పేరెంట్కి వచ్చాం.
ఏమండి అన్ని మార్చారు కదా, టీవీ మార్చరే.
ఇంకా ఇక్కడ మేము బొట్లు అయితే చెప్పేసాం శనగలకు రమ్మని. ఇంకా ఇక్కడ మేము శనగలు తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. అంటే పేరెంట్ కనుక వెళ్ళాము వీళ్ళింటికి. ఇక్కడ మేము అందరం చేసే రచ్చ అయితే మామూలుగా లేదనమాట, మీరు చూడొచ్చు. ఇంకా అక్కడ కొంచెం వాయిస్ అయితే తీయలేదు, అంటే మేము ఎలా మాట్లాడుకుంటాం అనేది మీకు తెలియడానికి అనమాట. అంటే అంతా మీరు వింటే <laughs> షాక్ అవుతారు. అంటే ఫన్నీగా మాట్లాడుకుంటాం కదా, అది కొంతమందికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు కదా, సో అందుకని అనమాట. ఇంకా వీళ్ళ దేవుణ్ణి అయితే ఇలా రెడీ చేసుకున్నారు. ఇలా ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చినట్టుగా రెడీ చేసుకుంటారు కదా. సో ఇక్కడ అయితే వీళ్ళు ఇలా రెడీ చేసుకున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా అందరింటికి వెళ్ళి ఇలా మేము పేరెంట్కం తీసుకుంటాం. మళ్ళీ అందరూ వచ్చి మా ఇంటికి పేరెంట్కం తీసుకోవడానికి అయితే వస్తారు. ఇక్కడ నుంచి అయితే మాకు మొదలన్నమాట పేరెంటానికి వెళ్ళడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తామంటే 8, 8:30 అయితే అయిపోయింది మాకు. ఇక్కడ వీళ్ళు
నమస్కారం అండి, Dhanalakshmi nature ఛానల్కి సబ్స్క్రైబ్ ఇది ఎటు బాక
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టు.
నొక్కాను. ఈవిడే ధనలక్ష్మి గారు. ఇంకోండి లంగావని వేసుకుని చూడండి. ఈవిడ సావిత్రి గారు.
శనగలు పెడుతుంది.
మొఖం కాదు.
ఇలా ఇప్పుడేనమ్మా కెమెరామెన్ పెట్టుకున్నాను ఇప్పుడే జస్ట్.
ఏమయ్యా నీ కెమెరామాన్?
నాకు వద్దులేకపోతుందని
ఈవిడ మా పిల్లమ్మ, నీకు కాదు నాకు.
నాకన్నీ చెప్పానా? అటు పెట్టి తీయి. నాప్కిన్ ఇలా వేసుకోవాలి, చున్నీలు పడకుండా.
లంగావని పోకుండా ఇలా వేసుకోవాలి, టెక్నిక్ చూడండి.
ఇంకా చూసారు కదా, మాటలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. మేము ఎప్పుడూ ఇలా సరదాగానే మాట్లాడుకుంటామండి. సో ఇంత ఇలా ఉంటాం కాబట్టి ఫన్నీగా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడి నుంచి అయితే మా ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా చాలామంది వచ్చారు. కాకపోతే ఇది ఒక గ్రూప్ అన్నమాట. అంటే గ్రూప్ వైజ్ వస్తారన్నమాట. మేము వెళ్ళినా కానీ మా ఈదుల్లో అందరూ ఒకసారి వెళ్తాము. అలాగా వచ్చేటప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ ఈదులందరూ ఒకసారి వస్తారన్నమాట. అలా రెండు గ్రూపులు మేము ఫస్ట్ అయితే వీళ్ళు వచ్చారు, తర్వాత అయితే వాళ్ళు వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు అయితే నేను వీడియో అనేది తీయలేదు, చాలా నైట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ వచ్చారన్నమాట. ఇంక ఇప్పుడు నేనైతే శనగలు పెట్టేస్తున్నాను. ఇందాక మీకు చూపించాను కదా ఏమేమి రెడీ చేసుకున్నాను అనేది. ఈ విధంగా శనగల్లో మీరు మీకు ఓపిక ఉన్నంత మట్టికి పెట్టుకోవచ్చు అనమాట. అంటే కొంతమంది బట్టలు పెట్టుకుంటారు, ఇంకా జాకెట్ ముక్క గాజులు అలా అన్నమాట. నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. మీ సైడ్ ఎలా పెట్టుకుంటారో లేదా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా సైడ్ అయితే ఇలా పెట్టుకుంటారు. శనగలు అనేది తాంబూలం ఇలా వేస్తారన్నమాట. ముందు అరటిపళ్ళు పెట్టేసాను, తర్వాత శనగలు పెడతాను నేనైతే. ఇలా బాగుంటుందండి, చాలా సరదాగా అనిపిస్తుంది. నాకు మా ఊళ్ళో నచ్చేదల్లా వరలక్ష్మి వ్రతం అంటే నాకు చాలా ఇష్టం. నాకే కాదు మా ఫ్రెండ్స్ అందరికి కూడా చాలా ఇష్టం. చక్కగా మంచిగా రెడీ అయ్యి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళు మన ఇంటికి రావడం, అంటే రోజు వచ్చేది వేరు, ఇప్పుడు ఇలా వచ్చేది వేరు కదా. సో అందుకని అనమాట. ఇంకా ఎక్కడున్నా మేము కామెడీగా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాము. చాలా సరదాగా అయిపోయింది ఆ రోజంతా కూడా. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను ఇంకా ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా తీసాను, చూడండి మీరు కూడా. అక్కడ కూడా తీసుకుని ఇంటికి వచ్చేసరికల్లా 8:30 8:40 అలా అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళకు కూడా నేను పెట్టేసరికల్లా 9 అయిపోయింది. ఇంకా 9ంటికి నేనైతే గుడికి వెళ్ళాను అనమాట. దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాను. అమ్మవారి దర్శనం దొరకదేమో అనుకున్నాను. ఇంకా లాస్ట్ ఇంకా గుడికి తాళం కూడా వేసేసారు పంతులు గారు. ఇంకా బండి స్టార్ట్ చేస్తున్నారు అనమాట. లాస్ట్ మినిట్లో వెళ్ళాను. ఆయన వారం వారం వెళ్తాం కాబట్టి తెలుసు కాబట్టి వాళ్ళు మమ్మల్ని చూసి డోర్ అయితే ఓపెన్ చేశారు. అమ్మవారి దర్శనం అయితే నాకు మంచిగా జరిగింది లాస్ట్ వెళ్ళినా కానీ.
ఇలా మొత్తం అందరికీ పెట్టేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. చాలా సరదాగా అయిపోయింది ఆ రోజంతా కూడా. ఇలా మళ్ళీ జరగాలంటే మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. అంతా బాగుంటుంది మాకైతే. మీ సైడ్ ఇలా శనగలు పెట్టుకుంటారా, లేకపోతే అరటిపళ్ళు తాంబూలం ఇచ్చుకుంటారా? మళ్ళీ ఇక్కడి నుంచి అయితే ఇంకో పక్కకైతే వెళ్ళాము. అటు వెళ్ళేసరికల్లా నేను శారీ అయితే కట్టాను మళ్ళీని. మొత్తానికి 3 డ్రెస్సులు అయితే మార్చాను ఈరోజు. ఇది వచ్చేసి మా బ్యాచ్ అన్నమాట. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ వస్తుంది. ఇంకా అక్కడ నేనైతే వీడియో తీయలేదు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తీసాను, మీరు చూడండి. ఇంక ఇక్కడైతే వచ్చేసాను అన్నమాట, శారీ మార్చేసాను మళ్ళీని. ఇది పూజ దగ్గర పెట్టిన శారీ అన్నమాట. మళ్ళీ ఇంకో శారీ కూడా పెట్టాను నేను పూజ దగ్గర. అది రాఖీ పండగకి కట్టుకోవాలనుకుంటున్నాను. సో వీడియో అనేది కాస్త లేట్ అయ్యింది. రాఖీ పండగ వీడియో తర్వాత రావచ్చు. ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియో అనేది చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటాం అనేది ఖచ్చితంగా షేర్ చేయండి. అంటే నాకు తెలియడానికి అన్నమాట, అంటే మీ పక్కన చేసుకుంటారా లేదా అనేది. మేమైతే ఇలా సరదాగా చేసుకుంటామండి. పొద్దున్న పూజ, మధ్యాహ్నం నుంచి ఏమో మంచిగా రెడీ అయిపోవాలి, శనగలకి వెళ్ళాలి, వాళ్ళు మన ఇంటికి వస్తారు, ఇలా హడావిడి హడావిడిగా అయిపోతుంది అనమాట డే అంతా కూడా. ఇక్కడ వీళ్ళైతే మా కోసం డ్రింక్స్ తెప్పించి ఉంచారనమాట. శనగలు తీసుకున్న తర్వాత డ్రింక్స్ తాగి వెళ్తారు అనేసి అంత అభిమానం చూపిస్తారు మా మీద. నాకు చాలా నచ్చుతుందండి ఇలా ఉండడం అనేది. నేను సరదాగా ఉంటాను, వాళ్ళు నాతో సరదాగా ఉంటారు. ఫ్రెండ్షిప్ చేయడానికి పెద్ద చిన్న ఏముంది చెప్పండి. మనం మనుషులతో ఫ్రీగా మాట్లాడితే వాళ్ళు కూడా మనతో ఫ్రీగా మాట్లాడతారు. అలా కలిసిపోవడమే. ఎక్కడున్నా సందడిగా ఉంటాను అన్నమాట నేనైతే. మేమందరం కూడా సరదాగానే ఉంటాం. ఇక్కడైతే కొన్ని పిక్స్ తీసుకున్నాం. అందరూ ఇంకా ఫేస్లు అనేది వాడుకొని అనమాట. సో ఇదండి ఇవాళ మా వీడియో, మా ఇంటి వరలక్ష్మి వ్రతం. మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి.